చీకటి చీకటి వస్తుంది.
ఇగో ఫస్ట్, సెకండ్, థర్డ్.
గిల్ల థర్డ్ వస్తుంది.
ఇంకా లేకపోతే బాగా
గ్రీన్ కలర్.
బండారం.
చెప్తావు గియానే.
రికార్డ్ అయితే అక్క, మేము మాట్లాడలే. రికార్డ్ అయితే మేము మాట్లాడలే. ఏ, మళ్ళీ తీసుకో, మళ్ళీ తీసుకో.
ఫస్ట్ మన సిఆర్పి ఇచ్చిన థీమ్ ప్రకారం ప్రైజెస్ చేయడం జరిగింది. సో అందరు బాగా చేశారు, అందరికీ ప్రైజెస్ ఉన్నాయి, ఎవరు డిసప్పాయింట్ కావద్దు. ఫస్ట్ ప్రైజ్ థీమ్ రూపకంగా వేసిన వాళ్ళు 27 number first prize Katikanapalli Pratyusha.
నేను చెప్పిన.
మా చెప్పినావు కానీ ఆగు. ఫోన్ వస్తా. అయ్యో, గిఫ్ట్లు ఇస్తారు.
వాళ్ళు తీస్తారు కదా ఇక్కడ వీడియో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా భోజన్నపేట గ్రామ ఫస్ట్ ఫస్ట్ రావడంతోనే ఇంత మంచి కార్యక్రమానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భ్రూణ హత్యలు గురవుతున్నాయో, అంటే స్కాన్ రూపకంలోనైనా, 3 నెలల రూపకంలోనైనా ఫీమేల్స్ని స్కాన్ చేసేసి చంపేయడం, అబార్ట్ చేయడం, దాన్ని నిర్మూలించాలి మనం. ఫస్ట్ ఫీమేల్ మేల్ చైల్డ్ అని తర్వాత ఫీమేల్ని చంపేయడం, ఫస్ట్ ఫీమేల్ చైల్డ్ అని తర్వాత ఫీమేల్ చైల్డ్ చంపడం, అలా చేయకూడదు. దేవుడు ఇచ్చిన దాన్ని తీసుకోవాలి మనం. లైక్ ఇలా జరిగేసరికి ఏమవుతుందంటే మన ఇండియన్లో మేల్ టు ఫీమేల్ రేషియో తగ్గిపోతుంది. లైక్ అంటే 1000 మేల్స్కి 940 to 950 females అయిపోతున్నారు. అంటే 50 అనేది తేడా వస్తుంది. అదే 140 కోట్ల భారతదేశంలో 50% తగ్గుతుందంటే అది ఎంత? మినిమం కోటి, 2 కోట్ల వరకు. అంటే మినిమం ఒక 15 ఇయర్స్లో బాయ్స్కి గర్ల్స్ కూడా చాలా కష్టమైపోతుందని అర్థం దీని ద్వారా మనం చేయదలుచుకున్నది ఏంటి అంటే. కాబట్టి నేనేం సందేశం ఇవ్వదలుచుకున్నానంటే ఈ ముగ్గుతో Raise your voice against female feticide. అంటే భ్రూణ హత్యల్ని నిర్మూలించడానికి మీ వంతు మీరు కృషి చేయండి. మీ అక్క రూపంలోనైనా, మీ చెల్లెల రూపంలో, మీ మమ్మీ, మీ పిన్ని, ఎవరైనా కానీ దాదాపు నివారించడానికి ట్రై చేయండి. మీ వంతు మీరు కృషి చేయండి. At the same time female education encourage చేయండి, ఎంపవర్మెంట్ ఇవ్వండి. వాళ్ళు ఫ్యూచర్లో ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక లాయర్, ఒక సర్పంచ్, మన బండారు త్రివేణి అలాగే కావచ్చు. వాళ్ళ ఒక గ్రామాన్ని డెవలప్ చేయొచ్చు. కాబట్టి నేను అందుకే మనకి గవర్నమెంట్ అనేది కూడా ఫీమేల్ ఎంకరేజ్ చేస్తున్నారు, రిజర్వేషన్ రూపకంలోనైనా ఏ రూపకంలోనైనా. కాబట్టి దాన్ని వినియోగించుకోండి సరైన విధంగా. చదివించండి పిల్లల్ని, ఎంకరేజ్ చేయండి. ఒక స్టేజ్ దగ్గర తీసుకెళ్ళాక వాళ్ళే చిల్డ్రనే పేరెంట్స్కి చాలా హెల్ప్ చేస్తారు, అది ఏ విషయంలోనైనా కానీ. Thank you.
ఇచ్చి ఇప్పుడు చేస్తున్న మన కనకనపల్లి ప్రత్యూష కాబోయే డాక్టర్ మన ఊరు నుంచి వెళ్ళి. అండ్ మీ టీం కూడా చాలా బాగుంది, చాలా రిప్రజెంట్ చేశారు. మొత్తానికైతే ఆడపిల్లని కాపాడండి, ఆడపిల్లని పెంచండి, ఆడపిల్లని చదివించండి, ఆడపిల్లని ఒక ఎంటర్ప్రినర్గా లేకుంటే ఒక శక్తిగా తయారు చేయండి అని చెప్పేసి థీమ్ ద్వారా, ఆ పెయిన్ ద్వారా మనకు వివరించారు. So once again congratulations Kankanapalli Pratyusha.
ఏమోరా.
మేము ఇవ్వడం జరిగింది. సెకండ్ ప్రైజ్ రంగు షణ్ముఖ ప్రియ.
ఇట్లా పెట్టావు చెయ్యి.
కొంచెం రైట్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ప్రజెంటేషన్ చేస్తారు.
చేసుకుంటూ నీ పట్టుకి నువ్వు సంపాదిస్తూ, నువ్వు ఫార్మింగ్ చేసుకుంటూ నీ కోసం నువ్వు పండించుకోవాలి. Thank you.
Thank you Shanmukha.
మనది వ్యవసాయ ఆధారిత గ్రామం కావున రైతే రాజు అని మన రైతుని బలపరచడం కోసం
ఉన్నాయి దీంట్లో. థర్డ్ ప్రైజ్ వచ్చేసి ఉల్కుంట్ల రవిత్రేణి, బాక్స్ నెంబర్ 8.
ఎయిట్ బాక్స్ నెంబర్ వాళ్ళది ఎక్కడ బాక్స్ ఏదమ్మా?
ఏర్పాటు చేసుకున్నాం. సో మన ఫెస్టివల్ థీమ్ని ప్లస్ మన థీమ్ ఏమని చెప్పామంటే సేవ్ ఏ చైల్డ్, పచ్చదనం పరిశుభ్రత. మూడో ప్రైజ్గా గెలిచిన రవిత్రేణికి congratulations. Third prize goes to Ravitreni.
సరే కానీ ఒక్క కాదు, నేను అనేది ఎట్లా తెలుసా? ఒక్కొక్కరికి ఇద్దరికి అంటున్నాను.
నెట్టెట్ల ఆశ్రిత.
ఆశ్రిత, ఆశ్రిత ఏం రాసింది?
నెట్టెట్ల ఆశ్రిత. నర్రా అఖిల.
నర్రా అఖిల. నాదెందుకు వస్తుంది? నీది వస్తుంది. Happy new
Ponnam Gautami.
Gautami అని ఏడ రాసిర్రు?
పొన్నం గౌతమి.
Okay okay.
ఎవరు కొడతలేరు.
హన్షి. చప్పట్లు. పొగాకుల మనస్విని.
పోగాకుల మనస్విని.
దయచేసి అందరు చప్పట్లతో ఎంకరేజ్ చేయండి.
ఏ చిన్ను.
అబ్బా, నా కాలు నొత్తుంది.
బాలసాని సుజాత.
బాలసాని సుజాత, బాలసాని సుజాత.
బాలసాని సుజాత.
అది అక్కడ బాలసాని సుజాత అక్కడ ఉన్నది. అవగాడ బ్లూ కలర్ ఆ టిఫిన్ బాక్స్ పట్టుకోవాలి. మా అమ్మ మైకిల్.
కునారపు శాన్విక.
కునారపు సాన్విక.
కునారపు శాన్విక.
కునారపు సాన్విక.
కునారపు రాజమంజుల. కొలిపాక సహజ.
కొలిపాక సహజ.
పొన్నం వినిత.
వినీత. కొండ వినీతనా, కొండ వినీత. ఎవరు చప్పట్లు కొడుతున్నారు?
కొట్టు, నువ్వు ఏం చేస్తున్నావు? ఎవరు వీళ్ళు?
చప్పట్లు, అందరు చప్పట్లు కొట్టాలని.
ఎవరు వాళ్ళు?
విజయ మేడం గారు, మీ మేడంకు.
Kunarapu Vishwagna.
నీ పేరు రాసుకున్నావా? ఏమని రాసినావు?
మీరు వెళ్తే భయపడతారు కదా. నువ్వు రాపించుకున్నావు కదా, ఇది వస్తుంది.
కల్వల చాందిని.
ఒక్కరికి ఇప్పుడు మరి ఇద్దరు, వీళ్ళు ఇద్దరు పార్టిసిపేట్ చేయలేదు, అది నుండి ఒక్కరికి వస్తుంది.
పార్టిసిపేట్ చేసినా ఉన్నది.
ఇది వస్తుంది.
బాబీ చెప్పినవా? ఇక వేసిన వాళ్ళు అందరికి ఇస్తున్నారు కదా.
బాలసాని సమీక్ష.
మళ్ళీ ఎన్ని వస్తావు? నువ్వు ఇంటికి పోతావా?